హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా ఎపిసోడ్ 40. కృష్ణ కాలర్ పట్టుకొని అతడి మెడవంపులో మొహం దాచుకొని హా కన్నా అని రాగం తీసింది జాను. ఏంటే అన్నాడు కృష్ణ. ఏంటోరా నీకు దూరంగా ఉండాలి అనిపించడం లేదు నాకు అంది జాను క్యూట్గా. ఒక పని చేద్దామా మరి అన్నాడు కృష్ణ ఆలోచిస్తూ ఉన్నట్టుగా. ఏంట్రా? ఏం లేదే బంగారం, పెళ్లి తర్వాత జరిగేది ఇప్పుడే చేసుకున్నామనుకో ఒక పనైపోద్ది నీతో నాకు ఈ గొడవ కూడా తప్పిద్ది, ఏమంటావ్ అన్నాడు కృష్ణ. ఏం లేదే బంగారం, పెళ్లి తర్వాత జరిగేది ఇప్పుడే చేసుకున్నామనుకో ఒక పనైపోద్ది నీతో నాకు ఈ గొడవ కూడా తప్పిద్ది, ఏమంటావ్ అన్నాడు కృష్ణ. ఛీ సిగ్గులేనోడా పోరా అంది జాను నవ్వుతూ. హా ఎక్కడికి వెళ్ళాలే, నేను ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ వచ్చేది నీ దగ్గరికే కదే అన్నాడు కృష్ణ. మాటలు మాత్రం బాగా చెప్తావురా నువ్వు అంది జాను. నా మాటలైనా చేతలైనా అన్నీ నీ దగ్గరే కదే అంటూ జానుని గట్టిగా హత్తుకున్నాడు కృష్ణ. ఓయ్ కన్నా. ఊపిరి ఆడడం లేదురా, కాస్త లూజ్గా పట్టుకో అంది జాను. నాకిలానే బాగుందే. రే పైకి పోయేలా ఉన్నారా బాబు, కాస్త వదులు. నన్ను వదిలిపెట్టి నువ్వెక్కడికి వెళ్తావే, నువ్వు వెళ్తాను అన్నా నేను వెళ్ళనివ్వనే. సరేలేరా అంది జాను. కృష్ణ జానుని వెనక్కి తిప్పి ఆమె మీద వాలి ఆమె వీపు మీద కిస్ చేస్తూ ఉన్నాడు. రేయ్. హా. ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నానే? నీకు తెలియడం లేదా? ఊహు లేదు. అబ్బా కన్నా ప్లీజ్ రా. ఏంటే ప్లీజ్? నాకు ఎలానో అవుతుంది నువ్వు అలా చేస్తే. హా కమిట్ అయిపోదామా మరి? ఛీ వెధవ లేరా నువ్వు ముందు. ఊహు లేవాలని లేదే. భలే మెత్తగా ఉంటావే నువ్వు. హా ఇంత అందం ఎప్పుడు నేను పూర్తిగా చూస్తానో, ఈ అందాలన్నీ ఎప్పుడు నా సొంతం అవుతాయో అని జాను మెడ వంపులో కొరికాడు కృష్ణ. ఆవ్ కన్నా. హా. నొప్పిరా.
హా ఇలా నీలా నీ ఒంటి నిండా బైట్స్ పెట్టాలి అని ఉందే నాకు. రేయ్ ఏమైందిరా నీకు? అంది జాను. ఏమోనే ఇప్పటికిప్పుడే నిన్ను సొంతం చేసుకోవాలి అనిపిస్తుంది నాకు అన్నాడు కృష్ణ. కృష్ణ మాటలకి జాను లేచి కూర్చుని కృష్ణని చూసింది. జాను కూర్చోవడంతో కృష్ణ కూడా లేచి కూర్చున్నాడు. కన్నా నీకు నిజంగా అలా అనిపిస్తే నీ ఇష్టాన్ని నేను కాదు అననురా. ఈ జాను ఎప్పుడూ నీ సొంతమే. నువ్వు అడిగితే నన్ను నేను నీకు అప్పగించుకోవడానికి కూడా రెడీగా ఉన్నానురా అంది జాను కృష్ణ కళ్ళల్లోకి చూస్తూ. కృష్ణ జాను మాటలకి అందంగా నవ్వేసి నువ్వు అవునన్నా కాదన్నా ఈ జాను నాకు మాత్రమే సొంతమే. నాకు నిజంగా నిన్ను నాలో కలిపేసుకోవాలి అని ఉంది అన్నమాట నిజమే. కానీ అది ఇలా కాదే. నువ్వు పూర్తిగా ఈ కృష్ణగాడి పెళ్ళాం అవ్వాలి. అప్పుడు కదా మన కలయిక ఇంకా అందంగా ఉండేది అన్నాడు కృష్ణ. హుమ్ అని జాను కృష్ణని హత్తుకుంది కూర్చొని. సరే ఏమైనా తెప్పించనా తింటావా అని జానుని అడిగాడు కృష్ణ. ఊహు నాకేం వద్దు అంది జాను. ఎందుకే? ఏమో తినాలని లేదు అంది జాను. అదే ఎందుకని అడుగుతున్నా. అసలు సరిగ్గా తింటున్నావా? చూడు ఎలా అయిపోతున్నావో. ఇప్పటికే సన్నగా పుల్లలా ఉంటావు. దాంట్లో ఇంకా మళ్ళీ సన్నగా అయ్యావు అన్నాడు కృష్ణ. నేను బానే ఉన్నాన్రా. నీ మొహం బాగున్నావు. అరే నేను దగ్గర లేకపోతే ఏమయ్యిందే? రోజు ఫోన్ కాల్స్ ఇంకా వీడియో కాల్స్ మాట్లాడుతూనే ఉన్నా కదా. ఇంకా ఏమైందే నీకు? అన్నాడు కృష్ణ. ఏమో నువ్వు దగ్గర లేకపోతే నాకేం తోచడం లేదు. అసలు నిన్ను చూడకుండా ఇలా నిన్ను హగ్ చేసుకోకుండా ఉండాలి అని అనిపించట్లేదు. నువ్వేమో ఎంచక్కా నెలలు నెలలు వెళ్ళిపోతున్నావు నన్ను వదిలేసి. అరే ఊరికే వెళ్తున్నానా ఏంటే నేను? మన ఫ్యూచర్ బాగుండాలి అనే కదే నేను ఇప్పుడు కష్టపడుతున్నాను. రేపు నిన్ను నా పిల్లల్ని బాగా చూసుకోవాలి కదా అన్నాడు కృష్ణ. ముందు నన్ను చూసుకోరా, తర్వాత నీ పిల్లలు కానీ అంది జాను. అంటే ఇప్పుడు నిన్ను నేను బాగా చూసుకోవడం లేదా జానుగా? ఊహు. ఏంటే ఊహు? ఊహు అంటే ఊహు అంతే కన్నులు. ఏంటే ఊహు? ఒక్కసారి మన పెళ్ళి అవ్వనివ్వవే, అప్పుడు చెప్తాను నీ సంగతి. ఓ ఎగురుతున్నావు కదా పెళ్ళి పెళ్ళి అని, అప్పుడు ఉంటుందిలే నీకు అన్నాడు కృష్ణ. ఏంట్రా బెదిరిస్తున్నావా నన్ను అంది జాను కళ్ళు ఎగరేసి. కృష్ణ జాను కింది పెదవిని పట్టుకొని లాక్కుతూ బెదిరించడం కాదే పాప, జరుగుతున్నది చెప్తున్నా అన్నాడు. సరేలేరా అప్పుడు చూద్దాం అని కృష్ణని హత్తుకుంది జాను. ఓకే రేపు మార్నింగే వెళ్తున్నా, మళ్ళీ 1 వీక్ పట్టుద్ది నేను రావడానికి అని చెప్పాడు కృష్ణ.
సరే వెళ్ళిరా. నేను వద్దు అంటే ఆగుతావా ఏంటి? ఇంత భారతం చదువుతావ్ మళ్ళీ అవసరమా నాకు? అంది జాను. ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవే నువ్వు. చిన్న పిల్లలా చేస్తావ్. మరి నన్ను ఇలా ఎవడు చేయమన్నాడ్రా నిన్ను? సైలెంట్గా ఉన్నాను. నా లైఫ్లోకి వచ్చి నన్ను గెలికి పడేశావ్. అసలు నిన్ను చూడకుండా ఉండాలి అన్న థాట్ వస్తేనే పిచ్చి లేస్తుంది తెలుసా నాకు? హా వీడియో కాల్లో కనిపిస్తున్నాను కదే. హా అది వేరు డైరెక్ట్గా చూడ్డం వేర్రా. సరే సరే కొన్ని రోజులు సరేనా? సరే ఇక ఇంటికి వెళ్దాం పద అంది జాను. ఆహా ఇక్కడి వరకు తీసుకొచ్చింది ఇప్పుడే వెళ్ళిపోవడానికా? అన్నాడు కృష్ణ. మరి ఇక్కడ ఉండి ఏం చేస్తాంరా? కృష్ణ జాను ఒంటిపై ఉన్న దుపట్టాని లాగుతూ ఏమైనా చేయొచ్చే అన్నాడు. అంత లేదు బంగారం. ఎంతుందేంటి? ఎంతో కొంత. ఆ కొలతలే చూస్తా అంటున్నానే నేను. ఛీ కన్నా నువ్వు మరీ సిగ్గులేకుండా తయారవుతున్నావురా.